దివ్యాంగులకు, ట్రాన్స్జెండర్లకు ఉపాధి హామీ పథకం కింద 100 రోజులు ఉపాధి కల్పించాలని telangana సర్కార్ నిర్ణయం తీసుకుంది. Congress ప్రభుత్వ హయాంలో మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు 2005లో మొదలైన ఈ పథకం కోట్లాది మందికి ఉపాధి కల్పిస్తోంది. పేదలకు బాసటగా నిలిచింది. రేవంత్ అన్న సర్కారు మనకు కూడా 100 రోజులకు తగ్గకుండా ఉపాధి హామీ పనులు ఇస్తాంది.
ఎంతో మంచి పని చేస్తున్నది. గత ప్రభుత్వాలకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలే. రేవంత్ అన్న సర్కార్ వచ్చినాక మనకు ట్రాఫిక్ అసిస్టెంట్లు, స్కిల్డ్ జాబ్స్, స్వయం ఉపాధి పథకాలు ఇస్తున్నది. ఇప్పుడు ఉపాధి పనులు ఇస్తున్నది.
మాలాంటి దివ్యాంగులకు కూడా ఉపాధి హామీ పనులు ఇస్తుర్రు.
నర్సరీలు, ప్లాంటేషన్లల్లా బ్యాచ్, వార్డు వంటి పనులు, మొక్కల సంరక్షణ, వన సేవకులు, ఇట్లా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పనిస్తున్నది.
ఒకరి మీద ఆధారపడకుండా మన కాళ్ల మీద మనం నిలబడేందుకు సర్కారు మనకు సపోర్ట్ చేస్తున్నది అన్నట్టు.
అందుకే కదా రేవంత్ అన్న సర్కార్ ప్రజా సర్కార్ అంటున్నారు.